Hello movie lovers, నమస్తే. Welcome to Telugu Filmibeat. Young rebel star మన ప్రభాస్ అన్న ఇంకా సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా సలార్. అది Salaar part 1 cease fire December 22న ఇంకా 2 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. అయితే ఈ సినిమా క్రేజ్ ఫుల్ పెరిగిపోయిందండి. ఆల్రెడీ ఒక ట్రైలరు ఇంకా రిలీజ్ ట్రైలరు ఈ రెండు చూసిన తర్వాత జనాలకు పిచ్చెక్కిపోయింది. ఇంకా నాకు కూడా అలాగే ఉంది, ఎప్పుడెప్పుడు సినిమాని చూద్దామా అనే ఆలోచనలో ఉన్నాను. ఇలాంటి టైంలో Telangana ప్రభుత్వంలో ఒక మంచి అవకాశం కల్పించారు. ఆఫ్లైన్ సలార్ బుకింగ్స్ను, అడ్వాన్స్ బుకింగ్స్ను నైజాంలో పలు ప్రాంతాల్లో డిసెంబర్ 19 నిన్నటి నుంచే ప్రారంభించారు. అంటే ఆన్లైన్లో మనకి బుక్ my షోలో దొరుకుతాయి, బుక్ my show open చేయడం అయిపోతున్నాయి. ఆఫ్లైన్ కూడా పెట్టారు. క్యూలో నిలబడాలి, అదృష్టం ఉంటే టికెట్ దొరుకుతుంది, అలా ఉంటుంది. అంటే పాతకాలం పద్ధతి అనుకోండి, వింటేజ్ స్టైల్లో మనం టికెట్ల కోసం ఎదురు చూసి టికెట్ల కోసం మనం లైన్లో నిలబడుకుని మరీ తీసుకోవడం, అలాంటి బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. ఇక ఆ టికెట్ల కోసం అభిమానులు భారీగా పోటెత్తారు. ఇక ఈ సినిమా ఆఫ్లైన్ అడ్వాన్స్ బుకింగ్స్ ఇంకా ఆ వివరాలకు వెళ్తే, కేజీఎఫ్ సిరీస్ తర్వాత ప్రశాంత్ నీల్ రూపొందించిన సలార్ సినిమా కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. బాహుబలి తర్వాత హిట్ లేకపోవడంతో సలార్పై రెబల్ స్టార్ మన ప్రభాస్ అన్న అభిమానులు, అంటే నేను కూడా ప్రభాస్ అన్న అభిమానిని, చాలా ఆశలు పెట్టుకున్నామండి. ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలనే ఆశతోనే ఉన్నాం. ఇక ఆఫ్లైన్ అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ కాగానే మన అభిమాన నటుణ్ణి మన అభిమాన థియేటర్లో చూడటానికి జనాలు ఎగబడుతున్నారు, అభిమానులు పోటెత్తుతున్నారు. ఇక hyderabad లో పలు థియేటర్ల వద్ద అభిమానులు ఇంకా ప్రేక్షకులు సలార్ టికెట్ల కోసం బారులు తీరారు, భయంకరంగా క్యూలో నిల్చున్నారు. కొన్ని థియేటర్ల వద్ద అభిమానులను అదుపు చేసేందుకు కష్టంగా మారింది. దాంతో పోలీసులు ఇంకా థియేటర్ నిర్వాహకులు కట్టడి చేసేందుకు ప్రయత్నించారు కూడా. దాంతో భారీగా గందరగోళం నెలకొంది. పలు చోట్ల థియేటర్ల వద్ద అభిమానులను కంట్రోల్ చేయడానికి లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది. లాఠీ చార్జ్ చేయడం అనేది చాలా బాధాకరం, కానీ ఏం చేస్తారు, పోలీసులు కూడా తప్పదు కదా. మనం ఎవరు నిలబడుకున్నా అదే పరిస్థితి అయిపోతుంది. క్రౌడ్ ఎక్కువైతే కష్టం. Okay, whatever it is, cinema కోసం దెబ్బలు కూడా తినొచ్చు అనే ఫీలింగ్తోనే ఉన్నాం. ఇక ప్రభాస్ అభిమానులకు Telangana ప్రభుత్వం శుభవార్తను పంపించింది. ఈ సినిమా ప్రత్యేక షోలు ప్రదర్శించడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఇక ఈ సినిమా డిసెంబర్ 22 అర్ధరాత్రి 1 గంటలకు స్పెషల్ ప్రీమియర్స్ ప్రదర్శించడానికి అనుమతినిస్తూ Telangana ప్రభుత్వం జీవోను జారీ చేసింది. సలార్ సినిమా ప్రత్యేక షోలను ప్రదర్శించడానికి దాదాపు 20 చోట్ల వివిధ థియేటర్లకు అనుమతినిచ్చారు. అలాగే ప్రస్తుతం ఉన్న టికెట్ల రేట్లను సింగిల్ స్క్రీన్లకు 65 రూపాయలు, ఇంకా అలాగే మల్టీప్లెక్స్లకు 100 రూపాయలకు పెంచుకునే విధంగా ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఇక 1 గంటకు బెనిఫిట్ షోకు అనుమతినిస్తూ జీవోల ఆదేశాలను కూడా జారీ చేసింది. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లు ఇంకా పోలీస్ కమిషనర్లకు అలాగే ఇతర అధికారులకు ఆదేశాలు జారీ చేసింది Telangana ప్రభుత్వం. ఏంటి పండగగా.